తేనియ మధురిమ సారంలా, మానిత కోకిల గానంలా మురిసె తెలుగు భాష. రామచిలుకలాలాపనల, జామురాతిరి వెన్నెలల, బోసి నవ్వుల దొంతరల విరిసె తెలుగు భాష. అమ్మ ప్రేమకు రూపంలా, కొమ్మను కుట్టిన కుసుమంలా, గుమ్మ పాలలో కమ్మదనంలా నిలిచె తెలుగు భాష. వీనియ నాద వినోదంలా, తేనియ మధురిమ సారంలా, మానిత కోకిల గానంలా మురిసె తెలుగు భాష. ఆది కవిగా నన్నయ్య భట్టుకు ఖ్యాతి నొసగెనాడు, మోదమొసగి ఇతిహాస వేదికై భాసమొందె చూడు. సాధువైన పలు ప్రబంధములకు స్థానమిచ్చ వీడు, ఆదరించి శతకాలు కీర్తనల నలరజేయుగూడు. ఆధునికమ్మున పలు ప్రక్రియలకు ఆదరువై విలసిల్లినది, అద్భుతమైన అవధానముగా ఆనందమును పంచినది. ఇది సాటి లేనిది, మేటి అయినది. ఇది సాటి లేనిది, మేటి అయినది, కోటి వివర్ణి తోటి అయినది. వీనియ నాద వినోదంలా, తేనియ మధురిమ సారంలా, మానిత కోకిల గానంలా మురిసె తెలుగు భాష. రామచిలుకలాలాపనల, జామురాతిరి వెన్నెలల, బోసి నవ్వుల దొంతరల విరిసె తెలుగు భాష. Thank you everyone. వ్యాసరచన పోటీకి ఎవరైతే రాస్తున్నారో ఆఫ్టర్నూన్ ఉంటుంది.